6 నెలల పరిపాలన చూసిన తర్వాత మీరు ఒక ప్రొఫెసర్ గా అనేక మంది విద్యార్థుల జీవితాలను తీర్చిదిద్దిల్లు, అనేక రాజకీయ పార్టీలను చూసి మీరు కూడా రాజకీయ ప్రయాణంలో చాలా మందిని చూస్తా ఉన్నారు. ఎలా అనిపిస్తుంది సార్ కేవలం 6 నెలలే, 180 రోజులు?
6 నెలల పరిపాలన నేను ఏమంటానంటే 6 నెలల పరిపాలన ఎట్లా ఉందంటే ఒక రెడ్డి ఆధిపత్యాన్ని, అంటే 10 ఏళ్ల పరిపాలన వెలమ ఆధిపత్యాన్ని ఎట్లయితే కేసీఆర్ కొనసాగించింది అనడానికి 10 ఏళ్ళు పట్టింది.
అవును.
కానీ 6 నెలలలోనే తన కులాధిపత్యాన్ని ఎట్లా కొనసాగిస్తుండో. ఇవాళ మీకు కార్పొరేషన్ ఎన్నికల విషయం, ఎమ్మెల్యే ఎన్నికల విషయం, ఎంపీ ఎన్నికల విషయం, కార్పొరేషన్లో కూడా నువ్వు 56 పోస్టులు నింపితే 46 దగ్గర దగ్గర రెడ్లకే ఇచ్చేసినావు. అంటే నువ్వు ఒక సామాజిక వర్గానికి ఏదైతే నువ్వు తెలంగాణ తెచ్చుకోలేదమ్మా, కొట్లాడింది, 1200 మంది త్యాగం చేసింది. నువ్వు ఎలా పోతే రెడ్డికినా మొత్తం అధికారాన్ని అప్పచెప్పి అధికారాన్ని చెప్పేసింది. అసలు తెలంగాణకు దీనికి ఉద్యమానికి సంబంధమే లేదు, దీనికి సంబంధం కూడా లేదు.
అవును. మీకు అమరవీరుల స్తూపాన్ని గన్ పార్క్ దగ్గర ముట్టుకున్నప్పుడు మీ ఫీలింగ్ ఏంటి సార్?
అదే నేనేమంటే ఏ తెలంగాణ ప్రజలైతే ఇవాళ అధికారాన్ని సంపాదించుకున్నారో వాళ్ళందరూ అమరవీరులకు ఆత్మ ఘోషిస్తారండి. ఇట్లాంటి వాళ్ళంతా కూడా సమైక్యవాదులంతా వచ్చి వాళ్ళకి చేరితే మనం కేసీఆర్ తిట్టినాం, తెలంగాణ కోసం కొట్లాడిన కేసీఆర్ ని సమైక్యవాదులు వచ్చి చేరితే కడియం శ్రీహరి చేరినా, దయాకర్రావు చేరినా, మిగతా వాళ్ళని చేర్చుకున్నప్పుడు మనమే తిట్టినాం కేసీఆర్ ని.
అవును.
మరి అదే ఇప్పుడు నువ్వు సమైక్యవాదివి, నువ్వు ఆ తెలంగాణ ఉద్యమంతో నీకు సంబంధమే లేదు. అట్లాంటి వ్యక్తి మీద ముఖ్యమంత్రి అయినావు, నువ్వు ఎవరు తీసుకోవాలి? తెలంగాణ ఉద్యమంలో ఎవరు సీరియస్ గా పనిచేసిన తీసుకోవాలి. కానీ మొన్న జూన్ 2 ఎవరు పిలిచినాను? తెలంగాణ ఉద్యమంతో సంబంధం లేని వాళ్ళు పిలిచినాను.
అవును.
తెలంగాణ ఉద్యమంలో సీరియస్ గా పనిచేయాలి. మిలక ఎందుకు పిలవలేదు? నన్ను ఎందుకు పిలవలేదు? తెలంగాణ ఉద్యమంలో పనిచేసిన దిలీప్ను, దిలీప్ మీ పార్టీలో చేయలేదు దిలీప్, ఆయన ఎందుకు పిలవలేదు? ఇట్లా తెలంగాణ ఉద్యమకారులు ఎవరైతే సీరియస్ గా పనిచేసి తెలంగాణ కోసం పనిచేసిన వాళ్ళు ఎవరిని ఎందుకు పిలవలేదు? కోదండరామ్ రెడ్డి తెలియదా? వీళ్ళంతా ఎవరు తెలియదా? మా ఇంటి పక్క మూడే లేదా మీది, మూడో వాడాలి కదా ఉండేది.
అవును. అవును.
మరి ఉస్మానియా యూనివర్సిటీలో విద్యార్థి ఉద్యమాన్ని బలపరిచింది ఎవరు తెలియదు తెలంగాణ ఆయనకు? కనీసం ఇన్విటేషన్, నువ్వు సన్మాన శాలువ వేయకపోయినా పర్వాలేదు, ఇన్విటేషన్ ఇచ్చే సోయి కూడా నీకు లేదా? అంటే నువ్వు ఆయన నీకు అప్పచెప్పిందని చెప్పిండు, కోదండరామ్ గారు చూసుకుంటారు, తెలంగాణ ఉద్యమకారులు లిస్టాన్ని తయారు చేస్తారు అన్నారు. మరి సరే కోదండరామ్ రెడ్డికి ఏమైంది? సో ఎక్కడ పోయింది? అంటే ఇవాళ మీ రెడ్డి సామాజిక వర్గం ముఖ్యమంత్రి అయితే అన్ని మాఫీ అయిపోతాయా? ఇది ఎవరు మీ కనబడదా?
మీరు చాలా సుదీర్ఘంగా కూడా కొన్ని పూర్తి స్థాయిలో కూడా అన్ని రీసెర్చ్ చేస్తారు. ఇక్కడ 6 నెలలలో భువనగిరిలో లాకప్ డెత్ అయింది సార్.
ఎస్
దాని తర్వాత ఇద్దరు భువనగిరిలో చిన్నారులు ఆత్మహత్య అయింది అని చెప్పిన వాళ్ళ తల్లిదండ్రులు పండ్ల ఘటనే, ఆటో డ్రైవర్లు చనిపోయారు, బస్సులలో కొట్లాట చూసినాం, తాగునీరు సాగునీరు కష్టాలు చూసినాం, కరెంటు కోతలు చూసినాం, అడిగితే కేసులు పెట్టిన ధర, ప్రశ్నిస్తే తన్నులాట,
ఎస్ ఎస్ క్రైస్తవుల మీద దాదాపుగా ఒక 100కు పైగా దాడులు జరిగాయి.
దాడులు జరిగినాయి
ఒకరు చచ్చిపోయారు, ఒకరు చంపేసారు.
చాలా మట్టికి. ఈ వరుస దాడులు, మరో పక్కన ఇప్పటికే నిరుద్యోగుల ఆందోళన, ఇంకో పక్కన ఎవరైనా ప్రశ్నిస్తే కేసు, ఆఖరికి ట్విట్టర్ లో ఎవరైనా పెట్టిన పోస్ట్ ను షేర్ చేస్తే కూడా కేసులు జర్నలిస్టుల మీద.
ఎస్, అదే నేను ఏమంటానంటే ఇప్పుడు నువ్వు ఇంత నియంత్రణతో పోయి ప్రజా పరిపాలన వచ్చిందని చెప్పేసి ఊరికి అక్కడ గేటు అది ఏమంటే దాన్ని ఫెన్సింగ్ తీసేస్తే ప్రజా పరిపాలన వచ్చిందా?
ఎట్లా చూస్తారు ఈ పని? అది ఆల్రెడీ కిరణ్ కుమార్ రెడ్డి సమయంలో ఉన్నది.
కిరణ్ కుమార్ రెడ్డి రాజశేఖర్ పెంచారు, అది ఏంటది దాన్ని పెంచి పెంచి నువ్వు వాడు తీసేసినావు.
కాదంటే దాని హైట్ పెంచింది.
నువ్వు లోపల వెళ్ళేటప్పుడు అయితే సేమ్ ప్రొసీజర్ కదా.
సేమ్ ప్రొసెసర్.
మరి అయితే రోడ్డు మీద ఒక్క ఫెన్సింగ్ తీసేస్తే మొత్తం ప్రజా పరిపాలన వచ్చినట్ట, స్వతంత్రం వచ్చినట్ట, స్వేచ్ఛ ఉందట.
అవును
అది ఎక్కడ ఉందండి స్వేచ్ఛ? మాట్లాడితే అరెస్టులు, ఎవరైనా మాట్లాడితే నిందలేయడము. గతంలో ఆయన 10 ఏళ్ళు పట్టచ్చు కాక నీకంటే 6 ఏళ్ళు పట్టింది కదా.
అవును, వాళ్ళైనా లాస్ట్ 1 ఇయర్ వీళ్ళ స్టార్టింగ్ నుంచి ఇదే పని సార్.
వాళ్ళకి నువ్వు స్టార్టింగ్ నుండి ఇదే పని కదా, ఎక్కడ జర్నలిస్టే స్వేచ్ఛ లేదు.
అంటే దీంట్లో రేవంత్ రెడ్డికి ఒక భయం ఉంది అనుకోవచ్చా? ఎందుకంటే ప్రశ్నించే గొంతుకల వల్లనే ప్రభుత్వాలు ఏర్పడి, అది మేధావులైనా జర్నలిస్టులైనా ఎవరైనా కూడా, మళ్ళీ వీళ్ళ వల్లనే నా గద్దె దిగుతుందేమో అన్న భయంతోనే ఇట్లా చేస్తున్నాను.
అవునండి, మరి ఎట్లయినా ఇప్పుడు ఆయన భయపడకపోతే ఆయనకేమి, ఆయన నిజంగా అన్ని మేలు చేస్తే ఎందుకు భయపడాలండి? ఎందుకు అరెస్ట్ చేయాలి? ఇప్పుడు విద్యార్థులు తెలియాలి, వీళ్ళు ఇంతమంది నిరుద్యోగులు ఇన్నిసార్లు.